శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవం ఉపాస్మహే. ఈరోజు విశ్వావసునామ సంవత్సరం, ఉత్తరాయణం, వసంత ఋతువు, వైశాఖ మాసం, కృష్ణపక్షం, షష్ఠి, ఆదివారం. రాత్రి 2:10 వరకు షష్ఠి, ఉత్తరాషాఢ నక్షత్రం, పగలు 3:34 వరకు. వర్జం రాత్రి 7:36 మరియు 9:10 వరకు. ఈరోజు మేషరాశి దినఫలాలు. మేషరాశి వారు కొంత ప్రతికూలతో సతమతమవుతారు. శ్రమించిన ఫలితం శూన్యం. నిస్తేజానికి లోనవుతారు. ఆకస్మిక ఖర్చులు ఆందోళన కలిగిస్తాయి. చేపదలు తప్పవు. పరిచయస్తుల వ్యాఖ్యలు నిరుత్సాహపరుస్తాయి. పిల్లల విద్యాయత్నం ఫలిస్తుంది. ఆప్తులతో కాలక్షేపం చేస్తారు. పత్రాల రెన్యువల్ అలక్ష్యం తగదు. కొత్త యత్నాలు మొదలు పెడతారు. ఒక ఆహ్వానం మిమ్మల్ని ఆలోచింపజేస్తుంది. పాత మిత్రులను కలుసుకుంటారు. వృషభ రాశి. వాక్చాతుర్యంతో నెట్టుకొస్తారు. ప్రముఖులతో పరిచయాలు బలపడతాయి. వ్యతిరేకులను సైతం ఆకట్టుకుంటారు. సంప్రదింపులకు తగిన సమయం. మీ అభిప్రాయాలకు స్పందన లభిస్తుంది. ఖర్చులు అదుపులో ఉండవు. సోమవారం నాడు కొందరి రాక చికాకు పరుస్తుంది. కార్యక్రమాలు ముందుకు సాగవు. కొత్త పనులు చేపడతారు. అవకాశాలను తక్షణం అందిపుచ్చుకోండి. అనుమానాలకు తావివద్దు. ఆరోగ్యం జాగ్రత్త. మిథున రాశి. కార్యసాధనలో సఫలీకృతులవుతారు. సంకల్పం సిద్ధిస్తుంది. ఆలోచనలు కార్యరూపం దాల్చుతాయి. యత్నాలైన అయిన వారు ప్రోత్సహిస్తారు. పలుకుబడి ఉన్న వారితో పరిచయాలు ఏర్పడతాయి. వివాదాస్పద విషయాల జోలికి పోవద్దు. చిత్తశుద్ధితో చేసిన ఉపకారానికి ప్రశంసలు అందుకుంటారు. పనులు పురమాయించవద్దు. సన్నిహితులతో కాలక్షేపం చేస్తారు. వాయిదా పడిన మొక్కులు తీర్చుకుంటారు. కర్కాటక రాశి. అనవసర ఒత్తిడికి గురవు కావద్దు. స్థిమితంగా ఉండటానికి యత్నించండి. ఆందోళన కలిగించిన సమస్య నిదానంగా సద్దుమణుగుతుంది. ఆర్భాటాలకు విపరీతంగా వ్యయం చేస్తారు. శుక్రవారం నాడు ఇతర విషయాల్లో జోక్యం తగదు. కొన్ని విషయాలు చూసి చూడనట్లు వదిలేయండి. ఒక సమాచారం ఆలోచింపజేస్తుంది. పెద్దలతో సంప్రదింపులు జరుపుతారు. మీ అభిప్రాయాలు స్పష్టంగా తెలియజేయండి. సింహరాశి. గ్రహాల సంచారం అనుకూలంగా ఉంది. అవకాశాలు చేజిక్కించుకుంటారు. గౌరవ ప్రతిష్టలు పెంపొందుతాయి. వ్యూహాత్మకంగా అడుగులేస్తారు. పనులు వేగవంతమవుతాయి. పొదుపుదనం అందుతుంది. శనివారం నాడు అప్రమత్తంగా ఉండాలి. యత్నాలు విరమించుకోవద్దు. పెద్దల ప్రోత్సాహం ఉంటుంది. కనిపించకుండా పోయిన వస్తువులు లభ్యమవుతాయి. ఏ విషయాన్ని తేలికగా తీసుకోవద్దు.
కన్యారాశి. నిర్దేశిత ప్రణాళికలతో యత్నాలు సాగిస్తారు. కష్టమనుకున్న పనులు తేలికవుతాయి. గృహం ప్రశాంతంగా ఉంటుంది. ఖర్చులు విపరీతం. ఆప్తులు సాయం అందిస్తారు. లావాదేవీలతో తీరిక ఉండదు. ఏకపక్షంగా నిర్ణయం తగదు. అనుభవజ్ఞుల సలహాలు పాటించండి. అంతరంగిక విషయాలు గోప్యంగా ఉంచండి. ఆహ్వానం అందుకుంటారు. చిన్ననాటి పరిచయస్తులు కలుసుకుంటారు. తులారాశి. అవిశ్రాంతంగా శ్రమిస్తారు. గుట్టుగా మెలగండి. బ్యాంకు వివరాలు వెల్లడించవద్దు. పెద్ద ఖర్చు తగిలే సూచనలున్నాయి. పనులు కార్యక్రమాలు వాయిదా వేసుకుంటారు. పిల్లల విద్యాయత్నం ఫలిస్తుంది. ఆందోళన తగ్గి స్థిమితపడతారు. సన్నిహితులతో సంప్రదింపులు జరుపుతారు. ఒక సమాచారం ఆలోచింపజేస్తుంది. గృహ మరమ్మతులు చేపడతారు. పెద్దల జోక్యంతో సమస్య సద్దుమణుగుతుంది. వృశ్చిక రాశి. వ్యవహారాల్లో ఏకాగ్రత తగ్గకుండా చూసుకోండి. కొందరి వ్యాఖ్యలు ఉద్రేకపరుస్తాయి. ధైర్యంగా ముందుకు సాగండి. శుభవార్త వింటారు. దుబారా ఖర్చులు విపరీతం. చీటి మాటకి చికాకు పడతారు. స్థిమితంగా ఉండటానికి ప్రయత్నించండి. అతిగా ఆలోచించవద్దు. పిల్లల భవిష్యత్తుపై దృష్టి పెట్టండి. సన్నిహితులతో తరచూ సంభాషిస్తారు. ముఖ్యమైన పత్రాలు అందుతాయి. వేడుకకు హాజరవుతారు. ధనస్సు రాశి. ఆదాయం బాగున్నా సంతృప్తి ఉండదు. తెలియని వెలితి వెన్నాడుతుంది. రోజువారీ ఖర్చులే ఉంటాయి. చేపట్టిన పనులు సకాలంలో పూర్తి చేస్తారు. గురువారం నాడు అనవసర జోక్యం తగదు. ఇతరుల బాధ్యతలు చేపట్టిన ఇబ్బందులు ఎదుర్కొంటారు. ఆత్మీయులతో సంభాషణ ఉపశమనం కలిగిస్తుంది. అవతలి వారి స్తోమతను క్షుణ్ణంగా తెలుసుకోండి. ఆధ్యాత్మికత పెంపొందుతుంది. మకర రాశి. సర్వత్రా అనుకూలమే. మీ కృషి ఫలిస్తుంది. కార్యసిద్ధి, వ్యవహార జయం ఉన్నాయి. ప్రముఖులకు ఆకట్టుకుంటారు. బంధుమిత్రులతో సత్సంబంధాలు నెలకొంటాయి. ఖర్చులు విపరీతం. శనివారం నాడు నగదు డ్రా చేసేటప్పుడు జాగ్రత్త. బాధ్యతలు అప్పగించవద్దు. లావాదేవీల్లో ఏకాగ్రత వహించండి. ప్రలోభాలకు లొంగవద్దు. పత్రాల్లో సవరణలు అనుకూలిస్తాయి. ముఖ్యమైన సమావేశం పాల్గొంటారు. కుంభరాశి. యోగదాయకము. స్నేహ సంబంధాలు బలపడతాయి. వ్యతిరేకులకు సన్నిహితులవుతారు. ఆలోచనలు కార్యరూపం దాలుస్తాయి. శ్రమతో కూడిన ఫలితాలున్నాయి. అవకాశాలు కలిసి వస్తాయి. ఫోన్ సందేశాలు పట్టించుకోవద్దు. వ్యవహారాలు మీ సమక్షంలో సాగుతాయి. ఖర్చులు అధికం. చెల్లింపుల్లో జాగ్రత్త. భేషజాలకు పోవద్దు. మీ సాయంతో ఒకరికి మంచి జరుగుతుంది. శుభకార్యాల్లో పాల్గొంటారు. మీనరాశి. వ్యవహారాల అనుకూలత ఉంది. ఎంతటి వారైనా ఇట్టే ఆకట్టుకుంటారు. తలపెట్టిన కార్యం విజయవంతమవుతుంది. పెట్టుబడులకు తరుణం కాదు. పెద్దలను సంప్రదించండి. పన్ను చెల్లింపుల్లో జాప్యం తగదు. అర్ధాంతరంగా ముగించిన పనులు తగదు. మీ చొరవతో ఒక సమస్య పరిష్కారం అవుతుంది. మీ కృషిలో లోపం లేకుండా చూసుకోండి. అవకాశాలు వదులుకోవద్దు. వేడుకకు హాజరవుతారు.